నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా ఐరాల మండలం కాణిపాకం క్రాస్లో గల నారాయణాద్రి కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ పరిచయ కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై పోటీకి నేను సిద్ధం, మీరు సిద్ధమా అనే కార్యక్రమాన్ని బుధవారం మండల కన్వీనర్ బుజ్జిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే సునీల్ కుమార్, కన్వీనర్ బుజ్జిరెడ్డి మాట్లాడారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ శైలజారెడ్డి, లోకేశ్వర్ రెడ్డి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
పార్టీకి అధికారం తీసుకురావాల్సినటువంటి ఒక కసి మనందరిలో కూడా కనిపించింది. మీ అందరికీ కూడా తెలుసు, ఆ రోజు ఎంపీపీ కానీ అటు జెడ్పీటీసీ కానీ మనం పోగొట్టుకొని కనీసం మండల స్థాయిలో ఆఫీస్లో కూడా మనల్ని ఏ విధంగా అయితే ఇబ్బందులు పెట్టారో మనం గతంలో మనం గుర్తు చేసుకోవాలి. అధికారంలో లేక అధికారంలో ఉంది ప్రభుత్వ కార్యక్రమాల్లో ఏ విధంగా అయితే మనల్ని నెట్టివేసి కుర్చీలకు కింద దింపి ఆ రోజు ఏ విధంగా అయితే మన మీద అజమాయిషి చేశారో కూడా మనం రోజు చూసాం. ఆ రోజు మీ అందరూ కూడా వ్యక్తిగతంగా నా మీద అభిమానంతో, పార్టీ మీద అభిమానంతో ఆ రోజు మనం పోరాడాం. వారిని ఆ గద్దె నుంచి దింపడానికి ఐదు సంవత్సరాలు ఇల్లు తిరిగాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. ఈ ఐదు సంవత్సరాల్లో మనం అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ మన పల్లెలకి పరుగులు తీయించాం. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఐదు సంవత్సరాల్లో కొంత మార్పులు జరిగాయి. ఎప్పుడైతే అధికారం మనం తీసుకున్న తర్వాత మన మధ్యలోనే కొంత విభేదాలు పెట్టడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చూస్తారు. ఈరోజు చూస్తే మనందరినీ కూడా తాటి మీదకి తీసుకురావాలి. రాబోయే రోజుల్లో ఏ విధంగా అయితే మనం పంతొమ్మిది ఎన్నికల్లో ఆరు వేల మెజారిటీ, నిజంగా నేనైతే ఎన్నికలు జరిగిన తర్వాత మన మండలంలో ఆరు వేల మెజారిటీ ఊహించలేదు. కానీ మీ అందరూ కష్టపడితే, మీ అందరూ ఐక్యంగా ఉంటే ఏ విధమైనటువంటి బలం
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, జిల్లా మంత్రి గారి రామచంద్ర గారి ఆశీస్సులతో పూతలపట్టు నియోజకవర్గ ప్రజల కోరిక మీద ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నన్ను నియమించడంతో ఈరోజు మా సొంత మండలమైనటువంటి ఐరాల మండల కేంద్రంలో కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మా యొక్క లీడర్లందరితో కూడా ఈ ఆత్మీయ సమావేశంలో రాబోయే రోజుల్లో ఏ విధంగా జగన్మోహన్ గారు ఇప్పటికి వరకు చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానీ ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళి రానున్న రెండు నెలల తర్వాత ఎదుర్కోబోయే ఎన్నికలకి మేమందరం కూడా సన్నిద్ధం అవుతూ ప్రజల్ని మరింత చైతన్యవంతం చేసి మా అభివృద్ధికి, మా సంక్షేమానికి మేమే బాట వేసుకునే విధంగా మా యొక్క ముఖ్యమంత్రి గారిని రెండవసారి ఎన్నిక చేసుకోవడానికి ఈరోజు మేమందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు చూస్తే ప్రతిపక్ష నాయకుడిగా మరి చంద్రబాబు గారు మాట్లాడుతున్న ఏ మాటలు కూడా ఆయన స్థాయికి తక్కువగా ఒక బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఆయన వస్తున్నటువంటి సభలకి ప్రతిస్పందన లేదు. ఎంతసేపు దిగజారుడు మాటలతో, కుట్రలు కుతంత్రాలతో, మోసపూరితమైన మాటలతోనే ఇంకా కూడా ఆయన ముందుకు వెళ్తున్నారు. మరి మా నాయకుడు అయితే ఇప్పటికే అన్ని రకాలుగా సన్నిద్ధమై ప్రజల్లోకి బలంగా తను చేసినటువంటి మంచి పనుల్ని తీసుకుని వెళ్తున్నాం. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా పూతలపట్టుని మేము గెలిపించి జగన్మోహన్ గారికి కానుకేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. జై జగన్.